Everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరితో మాట్లాడి చాలా రోజులైంది కదండి. నేను ఈ మధ్య బిజీగా ఉంటున్నాను. పిల్లల హెల్త్ బాగాలేదు, మా వారికి హెల్త్ బాగాలేదు. అందువల్ల నేనైతే వీడియోస్ అవి పెట్టట్లేదు, పోస్ట్ చేయట్లేదు. చాలా రోజులైంది కదండి. ఇది లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతానికి అయితే తీసిన వీడియోస్ అండి. అందరూ ఇన్వైట్ చేశారు కమ్యూనిటీలో, వాళ్ళందరి ఇంటికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూశారు కదా, ఇది అరుణ వాళ్ళదండి. చాలా బాగా డెకరేట్ చేసింది. అలాగే శృతి వాళ్ళు, నీలిమ, పల్లవి, ఇంకా చాలామంది ఉన్నారు కదా. మా ఫ్రెండ్స్ అందరూ మీకు పరిచయం అయ్యి ఉంటుంది. కిట్టి పార్టీలు అందరినీ చూశారు కదా, ఆల్మోస్ట్ అందరూ అయితే నన్ను పిలిచారు. ఇంకా కిట్టి పార్టీ అనే కాదు కానీ కమ్యూనిటీలో చాలామంది అయితే పిలిచారండి. అందరింటికి అయితే వెళ్ళాను. ఇంకా వాళ్ళందరూ ఇచ్చిన తాంబూలాలు చూడండి ఎన్ని అయిపోయినాయో. వాళ్ళ ఇంటికి పసుబొట్టుకు వెళ్ళాను కదా, అక్కడ కొందరు అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారండి. ఇలా మా పాప ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నీ తీసి, ఇదేమో ఆంటీ ఇచ్చారు, ఇది ఆంటీ ఇచ్చారు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. కొన్ని గాజులు పెట్టుకునేవి, అలాగే జ్యువెలరీ బాక్స్, అలాగే ఇలా మనం దీపం పెట్టుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఇచ్చారు. అలాగే అరుణ వాళ్ళు కూడా ఒక పెద్ద ఐటెం అయితే ఇచ్చారండి. ఇది ఒక బాస్కెట్లోనే ఇలా బొకేలా తయారు చేయించింది, చాలా బాగుంది. ఇందులోనే అయితే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టిందండి. ఒక బాక్స్లో ముత్తైదుకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టింది. గాజులు, బొట్టు, తిలకము, అద్దము, దువ్వెన. అలాగే అంతా కస్టమైజ్ చేయించినట్లా ఉంది. ఈ బాక్స్లో అన్ని ఐటమ్స్ వచ్చాయి. ఇంకో బాక్స్లో అయితే చాలా బాగున్నదండి. ఆ బాక్స్లో మనం పొడులు కానీ పచ్చళ్ళు కానీ వేసుకోవచ్చు. రెండు బాక్సెస్ అయితే ఉన్నాయి అందులో. అలాగే నేను చూపించాను కదా బాక్స్లో ఏంటేంటి ఉన్నాయో, ముత్తైదుకు సంబంధించిన ఐటమ్ అయితే ఉన్నాయి. ఎందుకంటే వరలక్ష్మీదేవి వ్రతం కదా, అందుకని చెప్పి ఇలా ఐడియా అయితే బాగుంది తంది. వచ్చిన వాళ్ళకైతే పసుపు బొట్టు పెట్టి ఇలా అయితే గిఫ్ట్స్ అనేది అన్నీ కూడా ఒక నెట్టెడ్ క్లాత్లో, అంటే ఒక ప్లేట్ డెకార్లో పెట్టి ఇవన్నీ అయితే ప్యాక్ చేయించారు. చాలా బాగుంది. అందరికీ అయితే పసుపు బొట్టు పెట్టి ఇవైతే గిఫ్ట్స్ కింద ఇచ్చారు. వరలక్ష్మి వ్రతం అంటే శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి చేసుకున్నారు. ఇది వచ్చి చాలామంది పౌర్ణానికి వచ్చిన శుక్రవారం అయితే చేసుకుంటారు కదా, అదే ఇది రెండో వారం వచ్చింది. అందరూ అయితే చేసుకున్నారు. అందరింటికి అయితే ఆల్మోస్ట్ వెళ్ళాను. ఇంకా తర్వాత కొందరు పిలిచారు కానీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం అవ్వలేదండి, ఎందుకంటే అది నెక్స్ట్ వీక్ చేసుకున్నారు. వీడియో అందరూ చూస్తున్నారు కదా, please subscribe my channel, share my channel. ఎలా ఉన్నాయో నా వీడియోస్ మీరు కామెంట్ చేస్తేనే తెలుస్తుంది కదా. కంపల్సరీగా మీరు అందరూ తప్పకుండా నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తాంబూలంలో రిటర్న్ గిఫ్ట్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ ఒక పండు, ఇంకా శనగలు, ఇలాగ ఖర్జూరము, పసుపు, కుంకుమ కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే ఆ తాంబూలం అంటేనే అదే మీనింగ్. ఇప్పుడంటే అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కానీ అప్పుడైతే అలాగే ఇచ్చేవారండి. తాంబూలం అంటే కంపల్సరీగా ఆకు, వక్క, ఇంకా పండు అలా ఇచ్చేవారు.